కంటెంట్ ఉన్న చిత్రాలను తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని, లిటిల్ హార్ట్స్ తో ఆ విషయం మరోసారి రుజువైందని ప్రముఖ నిర్మాత బన్నీవాసు అన్నారు. నైంటీస్ ఫేమ్ మౌళి, శివాని జంటగా సాయి మార్తాండ్ దర్శకత్వంలో విడుదలైన లిటిల్ హార్ట్స్ చిత్రం భారీ వసూళ్ల దిశగా దూసుకెళ్తోంది. తొలి రోజే బ్రేక్ ఈవెన్ సాధించిన ఈ చిత్రం ప్రస్తుతం 20 కోట్లకు పైగా వసూళ్లు సాధించినట్లు చిత్రబృందం వెల్లడించింది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో చిత్రబృందం ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది.
అవతార్ సినిమాలో జేక్ సుల్లి నేను ఒకటే తెలుసా, గ్రహాంతరవాసులైనా ఓకే నాకు.
సపోర్ట్ చేస్తారా? మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
క్యాచ్ ఫీలింగ్ ఉంది.
మంచి సినిమా చేసామని తెలుసు. ఫుల్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాం ప్రమోషన్స్ లో కానీ, జనాలకు తెలిసే దానిలో కానీ. ఎంత జనాలకు తెలిసినా ఇప్పుడు ఓటీటీలో చూసారు, థియేటర్కి రప్పించడం అంటే కష్టము, అసలు వస్తారా లేదా అని డౌట్ ఉండేది. కానీ ఫస్ట్ రోజు ప్రీమియర్స్ ఫుల్స్, ఫస్ట్ రోజు ఫుల్స్, మొత్తం డే 1 2.5 crores, మా సినిమా బడ్జెట్ కన్నా ఎక్కువ. అది పిచ్చోళ్ళు అయిపోయాం. Thank you నన్ను నమ్మి సినిమాకి వచ్చినందుకు.
చెప్తూ వచ్చాం మేము ప్రమోషన్స్లో యూత్ కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు, కానీ ఇంతలా కనెక్ట్ అవుతారు అనుకోలేదు. It's a very surprising thing. అసలు మాకు ఇంకా ప్రాసెస్ సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఇంకా ప్రాసెస్ అవ్వట్లేదు అది. సో అంత హ్యాపీ ఉన్నాం, క్లౌడ్ 9లో ఉన్నా నేనైతే.
ఫస్ట్ నుంచి ఈ సినిమా నేను రాసినప్పుడు ఒక చిన్న వెబ్ సిరీస్ కింద అనుకున్నాను, 2 ఎపిసోడ్స్. తర్వాత లేదు సినిమా కింద రాద్దామని వెబ్ ఫిల్మ్ కింద అనుకుని రాశాను. ఎలాగవుతుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నీ ఉండే. ముగ్గురే ముగ్గురికి ఫుల్ నమ్మకం ఉండింది. అది అన్నకి, సుహృత్కి, కిషోర్కి, creative team. So much for all the belief. Thank you అండి.
90s అప్పుడు స్టార్ట్ అయినప్పుడు అది ఒక ప్రాజెక్ట్ లాగా మేము అవ్వలేదండి. మా ఇంట్లో ఒక పెళ్లి జరిగితే ఎలా అయితే అందరూ పార్టిసిపేట్ చేస్తాం అలా చేసిన సిరీస్ అది. సో అప్పటి నుంచి వాళ్ళు ఏం సక్సెస్ అయినా it feels so personal. And Mouli is the Pradeep Ranganathan of Telugu అంటున్నారు, బట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే Pradeep Ranganathan is the Tamil Mouli అని.
సినిమా అయిపోయింది, కాపీ అయిపోయింది. ఇంకా ఒక ఇద్దరు వీరు బయలుదేరారు మార్కెట్ కి. బన్నీవాస్ గారు, వంశీ గారు ఒక పెద్ద సినిమా లాగా దీన్ని ప్రమోట్ చేసినందుకు thank you, thank you, thank you so much.
Malayalam సినిమాలు ఆడుతున్నాయి, కన్నడ సినిమాలు ఆడుతున్నాయి, చిన్న చిన్న సినిమాలు చేస్తున్నారు, మన వాళ్ళు ఎందుకు చేయట్లేదు? ఇది ఒక తెలుగువాడు తీసిన దానికి తెలుగు వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఇది. ఇట్లాంటి సినిమాల కోసం ఇంకా ఇంకా ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తారని, ఇట్లాంటి సినిమాలు తీసేదానికి ఇంకా ఇంకా డైరెక్టర్స్కి వాళ్ళు తోడ్పాటుగా ఉంటారని నేను బలంగా కోరుకుంటున్నాను.
ఈ సినిమాకి వచ్చే ప్రతి రూపాయి కూడా నాకు కోటి రూపాయలతో సమానం. బన్నీవాస్ వర్క్స్ కి ఫస్ట్ టైం ఒక గోల్డ్ లా దొరికింది ఈ సినిమా. ఆ రోజు నాకు సినిమా కన్నా కూడా హ్యాపీనెస్ ఏంటంటే, ఒకటి దొరికిందిరా నాకు, ఇంకా చాలు, నేను దీంతో ఆడుకుంటాను అనే కాన్ఫిడెన్స్.